ద్వారక నిశ్శబ్దంగా ఉంది. అలల శబ్దం కూడా ఈరోజు మెల్లగా వినిపిస్తోంది. శ్రీకృష్ణుడు ఆ నిశ్శబ్దాన్ని చూస్తూ చిరునవ్వుతో నిలబడ్డాడు. నేను వచ్చిన పని పూర్తయింది అన్న భావంతో అడవిలోకి నడిచాడు. పిప్పల చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ, శరీరం కాలానికి చెందింది, ధర్మం కాలాన్ని దాటుతుంది అని మౌనంగా ఉపదేశించాడు. జరా అనే వేటగాడు తెలియక బాణం వదిలాడు. అయినా కృష్ణుని ముఖంలో కరుణ మాత్రమే కనిపించింది. శ్రీకృష్ణుడు లీలలను ముగించి వెలుగులో లీనమైన వేళ ద్వారక శూన్యమైంది. కాని ఆయన ధర్మంగా కాలంలో నిలిచిపోయాడు. అదే సమయంలో హస్తినాపురంలో పాండవులు రాజ్యాన్ని వదిలి కృష్ణుని కరుణతో గర్భంలోనే రక్షించబడిన పరీక్షితునికి రాజ్యభారం అప్పగించారు. గర్భంలోనే కృష్ణదర్శనం పొందిన పరీక్షితుడు రాజ్యాన్ని కత్తితో కాదు, ధర్మంతో పాలించాడు. కలియుగం అడుగుపెట్టిన వేళ ధర్మాన్ని కాపాడే పరీక్ష అతనికి ఎదురైంది. అలా కృష్ణుని లీలాంతం నుండి భాగవతానికి ద్వారం తెరిచిన పరీక్షితుని కథ ప్రారంభమైంది.
గోమాత, ఎవరు మిమ్మల్ని ఇలా చేసింది? ఓ పాపాత్ముడా, నీవెవడు? ఆర్యావర్తంలో ధర్మం రాజ్యమేలుతున్న భూమిపై గోమాతను కొట్టే ధైర్యం నీకు ఎలా వచ్చింది? మహారాజా, నేను ఎవరిన నీకు తెలియదా? కాలమే నన్ను పంపింది. ఇది ఇక ధర్మయుగం కాదు, ఇది నా కాలం, కలియుగం. <laughs> నీ యుగం ధర్మం ఇంకా శ్వాస తీసుకుంటోంది. నా రాజ్యంలో ధర్మాన్ని విరగ్గొట్టే హక్కు నీకు ఎవరిచ్చారు? హక్క? ప్రజలే నాకు హక్కిచ్చారు మహారాజా. అసత్యం మాట్లాడిన నోరు, లోభంతో కంపించే హృదయం, కామంతో కళ్ళు మూసుకున్న మనసు, వీళ్లే నాకు ద్వారాలు తెరిచారు. మౌనంగా ఉండు. ఈ ఎద్దు ఎందుకు ఒక కాలి మీద నిలబడి ఉంది? మిగిలిన మూడు కాళ్ళు ఎవరు విరిచారు? అవి నేను విరవలేదు రాజా, అవి కాలమే విరిచింది. కృతంలో తపస్సు నశించింది, త్రేతాలో యజ్ఞం తగ్గింది, ద్వాపరంలో భక్తి చీలిపోయింది. ఇప్పుడు మిగిలింది ఒక్క కాలు సత్యం. అంటే నీవు ధర్మాన్ని పూర్తిగా నశింపజేయాలనుకుంటున్నావా? నశింపజేయడం కాదు మహారాజా, మనుషుల చేతిలోనే ధర్మాన్ని చంపించాలనుకుంటున్నాను.
అయితే నీకిక్కడ చోటు లేదు. ధర్మాన్ని కాపాడటమే నా జన్మ కారణం. ఇప్పుడే నీ శిరస్సు నేలపై పడుతుంది. వద్దు మహారాజా, మీరు ధర్మాత్ములు. శరణాగతుణ్ణి సంహరించడం మీ ధర్మానికి విరుద్ధం. శరణాగతుడివా? అయితే నిజం చెప్పు, నీవు ఎందుకు ఈ భూమిపైకి వచ్చావు? పాపానికి ఫలితం ఇవ్వడానికి మహారాజా. దుర్మార్గులను శిక్షించడానికి నేను ఒక సాధన మాత్రమే. అయితే విను కలి, నా రాజ్యంలో నీవు స్వేచ్ఛగా తిరగలేవు. అయితే నాకు స్థలమివ్వండి మహారాజా. నివసించడానికి నాలుగు మూలలు చాలు. మద్యపానం జరిగే చోట, జూదం జరిగే చోట, వ్యభిచారం జరిగే చోట, హింస, అసత్యం రాజ్యమేలే చోట, ఈ నాలుగు చోట్లే నీ నివాసం. మహారాజా, సువర్ణం ఉన్న చోట కూడా నాకు స్థానం ఉండాలి. సరే, కాని గుర్తుంచుకో, ధర్మం పూర్తిగా నశించదు. హరినామం ఉన్నంతకాలం నీ శక్తి పరిమితమే. మీ ఆజ్ఞ శిరసావాహిష్ట రాజా.
కలియుగం భయంకరమైనప్పటికీ హరినామాన్ని స్మరించడం అంతిమ రక్షణ.